ఒక్కసారి guvvala balaraju గారి యొక్క మాటలు విన్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, కొంచెం మంచిగా వినండి.
తప్పకుండా మా అధిష్టానంతో చర్చిస్తాం. నీ జనగర్జనకు ధీటుగా మా పార్టీతో చర్చించి మీ దుర్మార్గాలు, మీ ఆగడాలు, మీ అవినీతి, మీ పనికిరాని తనం విషయంలో సిరిసిల్లలో సింహగర్జన ఏర్పాటు చేస్తాం. దమ్ముందా KTR? స్పందిస్తావా నా సవాలుకు? అక్కడ వచ్చి ఏదో నెగ్లెక్టెడ్గా మాట్లాడిపోతా ఉన్నావు. ఎవరో పోయినా ఎవరో కాదు, ఉద్యమాన్ని నిర్మించినటువంటి బిడ్డడు guvvala balaraju అంటే, ఆ గులాబీ జెండాను మోసుకు వెళ్ళినటువంటి సైనికుడు guvvala balaraju. guvvala balaraju స్థానాన్ని ఇంకోరితో పూరుస్తారంట. గువ్వల బాలరాజ్ అచ్చంపేట ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి విషయాన్ని మర్చిపోవద్దు.
మా అధిష్టానంతో చర్చించి ఏమన్నాడు మనిషి, సిరిసిల్లాలో సింహగర్జన పెడతాట. మరి పెట్టడానికి మీ దగ్గర కార్యకర్తలు ఉండాలి కదా. మీరు పార్టీ మారారు సరే, మీతో అట్లీస్ట్ ఒక 100 మంది కార్యకర్తలంటే తీసుకుపోవాలి కదా. ఒక్కడు కూడా వెళ్ళలేదు guvvala balaraju గారితో. ఒక్క కార్యకర్త కూడా మేము మీతోటి పార్టీ మారుతున్నామని ఏ ఒక్క కార్యకర్త కూడా మారలేదు. అట్లాంటిది KTR గారిని దమ్ముందా అని అడుగుతా ఉన్నాం. ఆయనకు దమ్ముంది కాబట్టి నీ నియోజకవర్గంలో పోయి కొన్ని వేల మందితోటి ఆయన అచ్చంపేటలో పెద్ద సభ పెట్టడం జరిగింది. వర్షం పడుతున్నా కూడా అక్కడ కార్యకర్తలు ఎవరు కూడా కదలలేని పరిస్థితిలో KTR గారు స్పీచ్ విని మరి వాళ్ళు ఇంటికి వెళ్ళారు. దానికి తగ్గట్టుగా నేను సింహగర్జన పెడతా, సిరిసిల్లాలో సింహగర్జన పెడతా, మా పార్టీ పెద్దలు అడుగుతా, అంతే. బీజేపీ పార్టీలా అడుక్కోవడం తప్ప ఏముండదు కేంద్ర పార్టీలా. నువ్వు సభ పెట్టాలన్నా, నువ్వు గర్జించాలన్నా, నువ్వు దేనికైనా పోవాలన్నా కూడా అధిష్టానాన్ని అడగాల. దమ్ముందా అని KTR అడుగుతా ఉన్నావు. ఆయనకు దమ్ముంది కాబట్టి నీ నియోజకవర్గంలో పోయి ఆయన సభ పెట్టి సక్సెస్ చేసుకొని మళ్ళీ వచ్చాడు. ఇక్కడ నువ్వు భయపడకుండా మాట్లాడుతున్నావు. ఎందుకో తెలియని guvvala balaraju గొంతులో భయం పడుతూ ఉంది. ఆ తడబడుకుంటూ తటస్థంగా మధ్య మధ్యలో స్టక్ అవ్వకుండా మాట్లాడుతూ ఉన్నది మీరే. దమ్ముందా అని అడిగే ముందు ఇది ఎక్కడైనా ఉందా? తన సొంత నియోజకవర్గంలో తాను సభ పెట్టి ఇప్పుడు తలుచుకుంటే సభ పెట్టుకోగలడు KTR గారు. guvvala balaraju గారు మీకు దమ్ముందా అని అడుగుడు ఇది కొంచెం హాస్యకరంగానే ఉంది. మళ్ళీ మా పార్టీ పెద్దలతో ఎవరు వస్తారు బా? బీజేపీ పార్టీలు ఎవరు వస్తారు? మీ నియోజకవర్గ ప్రజలు వస్తారు ఆడికి? లేకుంటే సిరిసిల్లాలో బీజేపీ కార్యకర్తలు నీకు మద్దతు ఇస్తారా? అంటే ఎట్లుందంటే ఇది వ్యవహారము. ఇక ఒక ముచ్చట్లో చెప్పొద్దు కానీ చేతగానోడు 1.25 లక్ష చెప్తాడు. చేతనైతే ఇప్పటికిప్పుడు ఏం చేయాలా? KTR గారు ఏ విధంగా అయితే అఫీషియల్గా ఫలానా రోజు 28వ తారీఖు రోజున అచ్చంపేటలో మహా సభ ఉందనుకుంటూ పెట్టాడు. అదే సభని నువ్వు అట్లాంటి పోస్టర్ ఒకటి కొట్టించేసి ప్రజల మధ్య తీసుకోపోతే ఎంత బాగుండు. అప్పుడు దమ్ముందా అనేదానికి నిదర్శనంగా ఉండు. అక్కడ దమ్ము ఉందని సరి సమానంగా ప్రజలు కూడా చూసేటోళ్ళు కూడా అనుకునేటోళ్ళు. ఇక్కడ నీకే దమ్ము లేక ఏదో ప్రెస్ మీట్ పెట్టాలంటే, ఆ ప్రెస్ మీట్ పెట్టాలంటే కూడా 4 గంటల వరకు పర్మిషన్ అడిగితే ప్రెస్ మీట్ పెట్టారు. ఈ దగ్గర బీజేపీ పార్టీలో నువ్వు చేరి నువ్వు ఆగమవుడు తప్ప అచ్చంపేట ఆగం కాదు. అక్కడ నువ్వు వెళ్ళిపోయినా పర్లేదని నీతో సంబంధం లేదన్నట్టుగా నీ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లు కూడా లాస్ట్కి నీకే షాక్ ఇచ్చారు. అయినా కూడా మనకు మార్పు ఇంకా రాలా. ఇంకా KTRకి దమ్ముందా? ఈ దమ్ము గిమ్ము ఏంది? దమ్ముంటే నీ నియోజకవర్గంలో నీ యొక్క కార్యకర్తను తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేయి, అప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకోండి. ఎందుకో ఇదంతా చూస్తుంటే ఆయన గొంతులోనే వణుకు అవుపడతా ఉంది, నాకైతే భయం అవుపడతా ఉంది ఆయన గొంతులోనే.